మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. అభిషేక్ మను సింఘ్వి ఎన్నిక ఏకగ్రీవం. తెలంగాణ నుంచి ఎంపీగా రాజ్యసభ సభలోకి. కాంగ్రెస్ ఖాతాలో మరో బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు. విధంగా అభిషేక్ సింఘ్విని అభిషేక్ మను సింఘ్వి ఏక ఎన్నిక ఏకగ్రీవం. తెలంగాణ నుంచి ఎంపీగా రాజ్యసభ సభలోకి ఇక్కడ కె కేశవరావు రాజీనామా చేయడంతో అతని స్థానంలో అభిషేక్ మను సింఘ్విని కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తన తరపున ఇక్కడ నియమించడం జరిగింది. ఏకగ్రీవంగా ఇతన్ని ఎన్నుకోవడం అన్నట్టుగా బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు కాంగ్రెస్ ఖాతాలో చేరినట్టుగా చూసుకోవచ్చు. కవితకు బెయిల్. ఢిల్లీ మద్యం కేసులో మంజూరు చేసిన సుప్రీంకోర్టు తిహాడ్ జైలు నుంచి విడుదల. కవిత పాత్రపై ఈడీ సిబిఐల దర్యాప్తు ముగిసింది. ఈ కేసు విచారణ ఇప్పట్లో పూర్తి కాదు, అందుకే బెయిల్ మంజూరు చేస్తున్నామన్న ధర్మాసనం. ఈడీ సిబిఐల తీరుపై తీవ్ర వ్యాఖ్యలు. అప్రూవర్లను ఇష్టానుసారం చే ఎంపిక చేసుకుంటారా, ఇతరులను నిందితులుగా వదిలేస్తారా? P M L A section forty five one విషయంలో ఢిల్లీ హైకోర్టు తీర్పు పూర్తిగా తప్పుదోవ పట్టింది. మహిళలకు ఇచ్చే మినహాయింపు ఉన్నత విద్యావంతురాలైతే వర్తించదా? ఆ తీర్పు అమలైతే ఇక చదువుకున్న వారికి బెయిల్ దొరకదు. ఆ తీర్పును కొట్టేస్తున్నాం సుప్రీంకోర్టు. ఇక్కడ కవితకు బెయిల్. ఇక్కడ ఢిల్లీ మద్యం కేసులో ఐదు నెలలుగా జైల్లో ఉంటున్న, తిహార్ జైల్లో ఉంటున్న కవితకు ఇక్కడ సుప్రీంకోర్టు విడి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా జైలు నుంచి విడుదలైనట్టుగా చూసుకోవచ్చు. కవిత పాత్రపై ఈడీఐ సిబిఐల దర్యాప్తు ముగిసింది. ఇక్కడ దర్యాప్తు విచారణ చే పూర్తి పూర్తయిందంట. వివరాలన్నీ సేకరించినట్టుగా ఇక్కడ ఈడీ దర్యాప్తు సిబిఐ నుంచి దర్యాప్తు పూర్తయిందన్నట్టుగా చెప్పుకోవచ్చు. ముగిసింది. ఈ ఈ కేసు విచారణ ఇప్పట్లో పూర్తి కాదు, అందుకే బెయిల్ మంజూరు చేస్తున్నామన్న ధర్మాసనం. ఈడీ సిబిఐల తీరుపై తీవ్ర వ్యాఖ్యలు. సుప్రీంకోర్టు తీవ్రంగా విరుచుకుపడింది. ఇక్కడ కవితను ఎన్ని రోజులు జైల్లో ఉంచుతారన్నట్టుగా సుప్రీంకోర్టు విరుచుకుపడింది అన్నట్టుగా మరి తీవ్ర వ్యాఖ్యలు చేసింది. అందుకే ఇప్పట్లో పూర్తి కాదు ఈ బే కేసు వివాదం, అందుకే విడుదల చేస్తున్నట్టుగా సుప్రీంకోర్టు ఇచ్చింది. అప్రూవర్లను ఇష్టానుసారం ఎంపిక చేసుకుంటారా, ఇతరులను నిందితులుగా వదిలేస్తారా? అప్రూవర్లను ఇష్టానుసారం ఎంపిక చేసుకుంటారా అన్నట్టుగా ఇక్కడ సుప్రీంకోర్టు ప్రశ్నించింది ఈడీ సిబిఐని. P M L A section forty five one విషయంలో ఢిల్లీ హైకోర్టు తీర్పు పూర్తిగా తప్పుదోవ పట్టింది. P M A P M L A section forty five one విషయంలో ఢిల్లీ హైకోర్టు పూర్తిగా తప్పుదోవ పట్టింది. చదువుకున్న మహిళలకు వర్తించకపోతే ఇక్కడ వాళ్ళు విడి జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉండదు అన్నట్టుగా ఇక్కడ దీన్ని అది అమల్లోకి రాకుండా దాన్ని కొట్టేసినట్టుగా చూపుకోవచ్చు. ఇక్కడ supreme court P M L A section forty five అనేది ఇక్కడ చదువుకున్న వాళ్లకు వర్ వాళ్ళను వర్తించదన్నమాట. వాళ్ళు అన్నీ తెలిసి కూడా తప్పు చేస్తే వాళ్ళని విడుదల చేసే అవకాశం లేనట్టుగా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇది అమలైతే ఇంకా చదువుకున్న మహిళలు విడుదలయ్యే అవకాశం ఉండదు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చింది సుప్రీంకోర్టు.
ఐదు నెలలకు పైగా తిహాడ్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కవితకు విముక్తి లభించింది. ఢిల్లీ మద్యం పాలసీకి సంబంధించి నమోదైన మనీ లాండరింగ్ అవినీతి కేసుల్లో ఆమెకు సుప్రీంకోర్టు మంగళవారం బెయిల్ మంజూరు చేసింది. విచారణ సందర్భంగా కేంద్ర దర్యాప్తు సంస్థలు సిబిఐ, ఈడీల తీరును అత్యున్నత న్యాయస్థానం తీవ్రంగా తప్పుపట్టింది. నిందితుల్లో ఇష్టానుసారంగా కొందరిని ఎంపిక చేసుకొని అప్రూవర్లుగా మార్ మార్చుకోవడం ఏమిటని ప్రశ్నించింది. అలాగే మాండ మనీ లాండరింగ్ నిరోధక జైలు నుంచి బయటకు వస్తున్న కుమారుణ్ణి హత్తుకున్న కవిత కంటతడి. ఈ విధంగా ఇక్కడ supreme court, high court, CBI, ఈడీలు తా చాలా తప్పుదోవ పట్టినా ఇక్కడ అన్నట్టుగా ఇక్కడ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది సిబిఐ, ఈడీ ఈడీ మీద. అప్రూవర్లను కొంతమందిని ఎంచుకొని వాళ్లకు అనుకూలంగా మార్చుకుంటారా, ఈ కేసులో ఉన్న కొంతమందిని తల తమకు అనుకూలంగా ఉన్న వారిని అనుకూలంగా మార్చుకుంటారా అప్రూవర్లను, ఇక్కడ అట్లా మార్చుకొని కవితను ఇబ్బంది పాలు చేస్తారన్నట్టుగా ఇక్కడ సుప్రీంకోర్టు ప్రశ్నించింది సిబిఐ, ఈడీని. వాళ్ళపై తీవ్రంగా విరుచుకుపడ్డట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ సందర్భంగా ఇక్కడ కవితను విడుదల చేసినట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. జైలు నుంచి బయటకు వచ్చాక కుమారుని హత్తుకొని కంట కవిత కంటతడి అని మనం చూసుకోవచ్చు. ఇక్కడ బిడ్డ ఎట్లున్నావు, కుమార్తెకు ఫోన్లో కేసీఆర్ పలకరింపు, నేడు హైదరాబాద్కు రానున్న కవిత, మాకు టైం వస్తుంది, వడ్డీతో సహా చెల్లిస్తాం కవిత. కాంగ్రెస్ బీఆర్ఎస్ క్విడ్ ప్రోకో, ఆ రెండు పార్టీల సమిష్టి కృషితోనే కవితకు బెయిల్. బండి సంజయ్ బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కుతోనే పొన్నం ప్రభాకర్, న్యాయం గెలిచింది కేటీఆర్, బండి వాక్య బండి వాక్య కోర్టు ధిక్కరణే అని ధ్వజం. విధంగా ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటైందని ఇక్కడ బండి సంజయ్ ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించి కేటీఆర్ కోర్టు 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 ధిక్కరణే వ్యతిరేకిస్తారు అన్నట్టుగా ఇక్కడ ఆయనపై నా ఫిర్యాదు చేసినట్టుగా చెప్పుకోవచ్చు ఇక్కడ కేటీఆర్. అదేవిధంగా ఇక్కడ పొన్నం ప్రభాకర్ బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైనే అందుకే విడుదలైందని కవిత. విధంగా ఒకరికొకరు పార్టీల మీద నిందలు వేసుకుంటున్నారు కవిత విడుదలను ఉద్దేశించి. సీఎం సమీక్షలో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రి దామోదర రాజనరసింహ, సిఎస్ శాంతికుమారి. సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రజాపాలన, రేషన్ కార్డులు, హెల్త్ కార్డులే ఎజెండా. పది రోజుల పాటు దరఖాస్తుల స్వీకరణ, హెల్త్ కార్డుల ద్వారానే ఆరోగ్యశ్రీ, సీఎంఆర్ఎఫ్ అధికారులతో అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ వెల్లడి. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి, రాష్ట్ర వ్యాప్తంగా నివారణ చర్యలు చేపట్టండి, ఉదాసీనంగా వ్యవహరించే వారిపై సస్పెన్షన్. గోషామహల్లో ఉస్మానియా నూతన ఆసుపత్రి ముప్పై రెండు ఎకరాల్లో కార్పొరేట్ ఆసుపత్రుల తరహాలో యాభై ఏళ్ల అవసరాలు దృష్టిలో పెట్టుకొని డిజైన్లు. ప్రస్తుతం ఉన్న ఆసుపత్రి భవనాన్ని పరీక్షిద్దాం. ఏడాదిలో పదిహేను కొత్త నర్సింగ్ కాలేజీ భవనాలు, ఇరవై రెండు జిల్లాల్లో మహిళా సంఘాలకు స్పీడ్ పనులపై సమీక్షలో సీఎం నిర్ణయాలు. విధంగా ఇక్కడ సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రజాపాలన నిర్వహించనున్నారు. ముఖ్యంగా రేషన్ కార్డులను ఉద్దేశించి ఆరోగ్య కార్డులను జారీ చేసే విధానాన్ని ఇక్కడ దానికి సంబంధించి మరోసారి ప్రజాపాలన ఏర్పాటు చేస్తారంట రేవంత్ ప్రభుత్వం. దీనికి సంబంధించి సమీక్షలో సిఎస్ శాంతికుమారి, దామోదర రాజనరసింహ ఆరోగ్య శాఖ మంత్రి, అదేవిధంగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశంలో దానికి సంబంధించి రేషన్ కార్డులు, ఆరోగ్య కార్డుల గురించి ఇక్కడ చర్చించినట్టుగా చూసుకోవచ్చు. సెప్టెంబర్ పదిహేడు నుంచి ప్రజాపాలన నిర్వహించి ఆరోగ్య కార్డులు, అదేవిధంగా రేషన్ కార్డులు వివరాలు సేకరించి కొత్తగా జారీ చేయనున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అధికారులతో సీఎం రేవంత్ వెల్లడి. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. దానికి సంబంధించి జిహెచ్ఎంసీ హైదరా హైదరాబాద్ పట్టణ ప్రాంతాల్లో, అదేవిధంగా గ్రామాల్లో జిహెచ్ఎంసీ ప్రభుత్వ సిబ్బంది దానికి సంబంధించి చర్యలు తీసుకోవాలి. ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తారో ప్రభుత్వ సిబ్బంది వాళ్ళని సస్పెండ్ చేయాలన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఈ సమావేశంలో తెలియజేశారు. ముప్పై రెండు ఎకరాల్లో ఉస్మానియా ఆసుపత్రిని గో గోషామహల్లో నిర్మిస్తామన్నట్టుగా, వచ్చే ఏడాదిలోగా పూర్తి చేస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ పదిహేను నర్సింగ్ కళాశాలను కూడా ఏర్పాటు చేస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి సమావేశంలో మాట్లాడడం జరిగింది. నాలా కబ్జా చేసి కట్ నాలా కబ్జా చేసి కట్టారు. జన్వాడ ఫామ్ హౌస్పై బీఆర్ఎస్ హయాంలోనే అధికారుల నివేదిక. బుల్కాపూర్ నాలాపైనే ప్రధాన గేటు, బఫర్ జోన్లో ప్రహరీ గోడ పదమూడు గుంటలు. నివేదికను తొక్కిపెట్టిన నాటి ప్రభుత్వం. ఫామ్ హౌస్ పరిశీలనకు హైడ్రా అధికారులు. కబ్జాలో ఉన్న విద్యా సంస్థలకు టైం ఇస్తాం, ఆలోగా యాజమాన్యాలే ఆక్రమణలను తొలగించాలి, లేని పక్షంలో సెలవుల్లో మేమే చర్యలు తీసుకుంటాం. పేదల ఇల్లు, చిన్న గృహాలను కూల్చబోం రంగనాథ్. హైడ్రా ముందుకు వేల సంఖ్యలో ఫిర్యాదులు. పాక్ సాగర్ను పరిశీలించిన కమిషనర్ రంగనాథ్. ఈ విధంగా మొత్తం మీద జన్వాడ ఫామ్ హౌస్ బఫర్ జోన్లోనే ఉంది అదే అన్నట్టుగా ఇక్కడ క్లియర్ ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. నాలా కబ్జా చేసి ఫామ్ హౌస్ కట్టిన కేటీఆర్ అన్నట్టుగా ఇక్కడ ఆరోపిస్తారు. గతం గత ప్రభుత్వంలోనే ఇది బయటకు వచ్చింది, కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం దీన్ని నొక్కి పట్టింది, బయటికి రానియలేదు అన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఇక్కడ జన్వాడ కేటీఆర్ ఫామ్ హౌస్కి సంబంధించి మొత్తం మీద ఇక్కడ దానికి సంబంధించి అధికారులు చర్యలు పరిశీలిస్తూ పరిశీలించి చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ జన్వాడ ఫామ్ హౌస్కి సంబంధించి కేటీఆర్ కబ్జాలో ఉన్న విద్యా సంస్థలకు టైం ఇస్తాం, వాళ్ళు వాళ్ళ యాజమాన్యాలే వాళ్ళ భవనాల నుంచి తొలగించుకోవాలి, లేకపోతే మేము సెలవులు ఉన్నప్పుడు కళాశాలను కూడా తొలగిస్తామన్నట్టుగా హైడ్రా చైర్మన్ రంగనాథ్ తెలియజేస్తున్నారు. సామాన్యుల ఇల్లులను కూల్చబోం అని వాళ్ళ జోలికి పోమన్నట్టుగా రంగనాథ్ మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా హైడ్రా ముందుకు వేల సంఖ్యలో ఫిర్యాదులు వస్తున్నాయి. ఫాక్ సాగర్ను పరిశీలించిన కమిషనర్ రంగనాథ్. జన్వాడ ఫామ్ హౌస్ను బుల్కాపూర్ నాలాను ఆక్రమించి నిర్మించారన్న ఆరోపణల్లో వాస్తవం ఉన్నట్లు వెల్లడైంది. అది సాక్షాత్తు బీఆర్ఎస్ హయాంలోనే తెలిసింది. ఈ ఫామ్ హౌస్కు వెళ్లే ప్రధాన రహదారి గేటును బుల్కాపూర్ నాలాపైనే నిర్మించారు. దీనిపై అప్పట్లో అప్పటి మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి రెవెన్యూ ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదుతోనే అధికారులు సంయుక్త చర్య జరిపి రెండు వేల ఇరవై జూన్ ఇరవైవ తేదీన ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. ఫామ్ హౌస్కు అను ఆనుకొని ఉన్న బుల్కాపూర్ నాలా కబ్జాకు గురైనట్లు ఈ నివేదికలో పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో కురిసే వాన నీరు బుల్కాపూర్ నాలా ద్వారా ఉస్మాన్ సాగర్లోకి వెళ్తుంది. ఈ నెల ఈ ఈ నాలా గతంలో పద్దెనిమిది నుంచి ఇరవై మీటర్ల వెడల్పుతో ఉండేదని, కబ్జాల కారణంగా క్రమే క్రమేణా కుంచుకుపోయిందని అధికారులు సదరు నివేదికలో తెలిపారు. అలాగే ఈ ఈ నాలాకు రెండు వైపులా తొమ్మిది మీటర్ల చొప్పున బఫర్ జోన్ ఉంటుందని, ఈ లెక్కల ప్రకారం చూస్తే ఫామ్ హౌస్ లోపల సుమారు పదమూడు గుంటల స్థలం బఫర్ జోన్లోనే ఉందని పేర్కొన్నారు. ఫామ్ హౌస్ ప్రహారీ గోడను నాలాలతో పాటు బఫర్ జోన్లో నిర్మించారని నివేదికలో స్పష్టం చేశారు.
విధంగా అయితే ప్రహరీ కూడా బ జనవాడ ఫామ్ హౌస్ కేటీఆర్కి సంబంధించి ఇది ప్రధాన గేటు బఫర్ జోన్లోనే ఉంది. మొత్తం మీద ఇక్కడ నాలాకు ఇరువైపులా పదమూడు గుంటల వరకు ఇక్కడ బఫర్ జోన్లోకి వస్తుంది. దాన్ని కూడా ఆక్రమించి కేటీఆర్ ఫామ్ హౌస్ నిర్మించారు అన్నట్టుగా ఇక్కడ వివరాలు చెప్తున్నారు ఆంధ్రజ్యోతిలో. ఈ విధంగా ఇక్కడ మొత్తం మీద గత ప్రభుత్వంలోనే రేవంత్ రెడ్డి, మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న రేవంత్ రెడ్డి దీనిపై ఆరోపణలు చేశారు. దానికి సంబంధించిన అధికారులు కూడా పరిశీలించి పూర్తి నివేదికను ప్రభుత్వానికి అందించారు. ఇక్కడ ఇది కబ్జాకు గురైంది అన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించి అప్పుడు ప్రభుత్వం బయటికి రానిలేదు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దాని ఇప్పుడు ప్రస్తుతం దాని మీద అధికారులు, హైడ్రా అధికారులు దాని మీద పరిశీలన చేసి చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ సందర్భంగా ఆపరేషన్ మూసి పద పన్నెండు వేల కుటుంబాల తరలింపు, సర్వం సిద్ధం చేసిన ప్రభుత్వం, నిరాశ్రయులు నిరాశ్రయులకు పక్కా ఇల్లు, తరలింపు వేళ ప్రత్యేక ఆర్థిక సాయం, పట్టా భూములున్న వారికి పరిహారం, టీడీఆర్ బాండ్లు, ఉపాధి అవకాశాలు. ఇప్పటికే పూర్తయిన ఇంటింటి సర్వే, నిధుల కోసం రుణం, ఎన్ని ఎన్నికల నాటికి ఎన్నికల నాటికి ప్రాజెక్టు పూర్తి. ఆపరేషన్ మూసి ఇక్కడ పన్నెండు వేల కుటుంబాల తరలింపు. ఇక్కడ మూసి బాధితులకు సంబంధించి ఇక్కడ పన్నెండు వేల కుటుంబాలను తరలించబోతున్నారు. అయితే సర్వం సిద్ధం చేసిన ప్రభుత్వం, నిరాశ్రయులకు పక్కా ఇల్లు కూడా నిరాశ్రయులకు పక్కా ఇల్లు కూడా ఇస్తుందంట ప్రభుత్వం. తరలింపు వేళ ప్రత్యేక ఆర్థిక సాయం అందిస్తుంది. పట్టా భూములు ఉన్న వారికి పరిహారం, టీడీఆర్ బాండ్లు, ఉపాధి అవకాశాలు. ఇప్పటికే పూర్తయిన ఇంటింటి సర్వే, నిధుల కోసం రుణం, ఎన్నికల నాటికి పూర్తిగా ప్రాజెక్టు పూర్తి. ఎన్నికలంటే మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు ప్రాజెక్టు పూర్తి ఉన్నట్టుంది. ఇది మూసీ బాధితులకు సంబంధించి ఈ విధంగా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. డెంగీ కట్టడికి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని మంత్రి దామోదర ఆదేశం. తెలంగాణలో రోజు రోజుకు సీజనల్ వ్యాధులు పెరుగుతుండడం, ముఖ్యంగా డెంగీ తీవ్రత ఎక్కువగా ఉండడంతో దాని కట్టడిపై రాష్ట్ర స్థాయిలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. ఈ కంట్రోల్ రూమ్ ప్రజా ఆరోగ్య సం సంచాలకుడి ఆధ్వర్యంలో పనిచేస్తుందని నిర్దేశించారు. సీజనల్ వ్యాధుల కట్టడిపై మంత్రి దామోదర ఉన్నత ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. సీజనల్ వ్యాధుల కట్టడిపై ప్రజాప్రతినిధులు సంబంధిత శాఖ అధికారులతో సమన్వయం చేసుకుని స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని సూచించారు. డెంగీ కట్టడిపై వైద్య శాఖలోని అన్ని విభాగాధిపతులు జిల్లాలను పర్యటించి నివేదికలను సమర్పించాలని మంత్రి అధికారులను ఆదేశించారు. సర్కారు ఆసుపత్రుల్లో వైద్యులు, వైద్య సిబ్బంది అందుబాటులో అందుబాటులో ఉండాలని మంత్రి ఆదేశించారు. సీజనల్ వ్యాధులపై అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. సాధారణ బదిలీల తర్వాత కొందరు వైద్యులు బదిలీ అయిన చోట లేరు చేరలే బదిలీ అయిన చోట చేరలేదని, అటువంటి వారంతా తక్షణమే విధుల్లో చేరాలని మంత్రి దామోదర ఆదేశించారు. విధంగా డెంగీ కట్టడికి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని మంత్రి దామోదర ఆదేశం. ఇక్కడ దానికి సంబంధించి ఆరోగ్య శాఖకు సంబంధించి ఇక్కడ డెంగీ కట్టడికి విష జ్వరాలకు సంబంధించి ఇక్కడ ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించి ఇక్కడ అధికారులు ఏదై ఏదైతే బదిలీ అయిన అధికారులు ఉన్నారో వాళ్ళు ఎమ్మటే విధుల్లో చేరి ఇక్కడ ప్రజలకు సంబంధించిన చర్యలు తీసుకోవాలి వాటికి అన్నట్టుగా ఇక్కడ సీజనల్ వా సీజనల్ వ్యాధులకు సంబంధించి అప్రమత్తంగా ఉండాలి, వాటికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి, ప్రజలకు ఇబ్బందులు రాకుండా చూసుకోవాలన్నట్టుగా చెప్పుకోవచ్చు రాజనరసింహ. సర్జరీ జరిగిన తీరు, కంటిగుండా మెదడుకు సర్జరీ, ఎండోస్కోపిక్ లాటరీ లాటరల్ ట్రాన్స్ ఆర్బిటల్ విధానంలో మెదడులో కణితి తొలగింపు ఏఐజీ న్యూరో సర్జరీ వైద్యుల ఘనత. సాధారణంగా మెదడులో కణితిని తొలగించాలంటే పుర్రె భాగానికి కోత పెట్టాలి. కానీ మెదడులోని కణితితో బాధపడుతున్న యాభై నాలుగేళ్ల మహిళను మహిళకు ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యా గ్యాస్ట్రో ఎంటాల ఎంటరాలజీ వైద్యులు ఓ అరుదైన శస్త్రచికిత్సతో ఉపశమనం కలిగించారు. ఆమె కనుబొమ్మ కింద భాగంలో ఘాటు పెట్టి ఆ మార్గం గుండా శస్త్రచికిత్స చేసి మెదడులో కణితిని తొలగించారు. ఈ విధంగా ఇక్కడ డిఫరెంట్గా మొత్తం మీద ఇక్కడ కణితిని తొలగించాలంటే మెదడులో కణితిని మెదడులో పుర్రె భాగానికి కోత పెట్టాలి. కానీ ఆ విధంగా కాకుండా కంటి భాగం ద్వారా ఇక్కడ ఆ కణితిని తొలగించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ కొత్తగా శస్త్రచికిత్స విజయవంతం చేసినట్టుగా చేసుకోవచ్చు. ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రో ఎంటరాలజీ వైద్యులు ఓ శస్త్రచికిత్స అరుదైన శస్త్రచికిత్సకు ఉపశమనం కలిగించారంటే ఈ సందర్భం చూ తెలుసుకోవచ్చు మనం. ప్లాట్ల విలువ పదిహేను నుంచి ముప్పై శాతం పెంపు. సాగు భూములు ప్లాట్ల విలువ వంద శాతం పెంచే యోచన. రాష్ట్ర వ్యాప్తంగా విలువల పెంపు ఖాయం. ప్రాథమిక ప్రాథమిక కసరత్తు పూర్తి చేసిన సర్కారు స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత అమల్లోకి ఏటా శాస్త్రీయంగా పెంచాలని నిర్ణయం. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రిజిస్ట్రేషన్ శాఖల రాబడిలో ప్లాట్ల నుంచే ఐదు ఐదు వేల నూట పదిహేను కోట్లు. మొత్తం ఆదాయంలో ఇది ముప్పై ఐదు పాయింట్ ఒకటి శాతం. ఆ తర్వాత స్థలాల నుంచి ఇరవై రెండు శాతం. ఇక్కడ ప్లాట్ల విలువ పదిహేను నుంచి ముప్పై శాతం పెరిగింది. సాగు భూములు ప్లాట్ల విలువ వంద శాతం పెంచే యోచన. రాష్ట్రంలో భూముల విలువలను పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ విషయమై ఇప్పటికే స్పష్టతకు వచ్చిన సర్కారు ప్రాథమికంగా పెంచిన విలువల్లో శాస్త్రీయత ఉండేలా చూసేందుకు ఏజెన్సీ అధికార బృందాల ద్వారా అధ్యయనాలు చేపట్టింది. రాష్ట్రంలో ఏటా భూముల విలువ పెంచాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపాదించారు. ఈ విధానం శాస్త్రీయంగా ఉండాలని అధికారులకు సూచించారు. అపార్ట్మెంట్లలోని ప్లాట్ల ధరలను ఆయా ప్రాంతాలను బట్టి పదిహేను నుంచి ముప్పై శాతం, స్థలాల విలువల విలువను వంద శాతం వరకు పెంచేలా ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు తెలిసింది. అయితే ఈ విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇక్కడ ప్రతి సంవత్సరం భూముల విలువలు పెంచే విధంగా చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించి ఇక్కడ భూముల విలువను పెంచే విధంగా చూడాలన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్లాట్ల అపార్ట్మెంట్లోని ప్లాట్ల విలువ పదిహేను నుంచి ముప్పై శాతం పెరుగుతుంది. అదే భూముల విలువ అయితే ఓపెన్ ప్లాట్ల విలువ వంద శాతం పెరిగే అవకాశం ఉంది ధరల విలువ అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి చర్యలు తీసుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు ఇక్కడ ప్రభుత్వం. కలరాకు ఓరల్ టీకా హిల్కాల్ పేరుతో విడుదల. పద్నాలుగు రోజుల వ్యవధిలో రెండు సార్లు తీసుకుంటే చాలు. ఇరవై కోట్ల టీకాల ఉత్పాదక సామర్థ్యం. భారత్ బయోటెక్ ఈసీ కృష్ణ ఎల్లా వెల్లడి. కలరాకు ఓరల్ టీకా ఇక్కడ కొత్తగా కనుగొన్నారు. ఇక్కడ దానికి సంబంధించి కలరా టీకా నోటి ద్వారా తీసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ బయోటెక్ company Bharat Biotech E C bio Bharat Biotech company E C Krishna Ella వెల్లడించారు. ఇక్కడ దానికి సంబంధించి ఇరవై కోట్ల టీకాల ఉత్పాదక సామర్థ్యం వ్యవధిలో రెండు సార్లు తీసుకుంటే చాలు. పద్నాలుగు రోజుల వ్యవధిలో రెండు సార్లు తీసుకుంటే చాలు కలరా వ్యాధి పూర్తిగా కలరా వ్యాధి పూర్తిగా నయం అయ్యే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. మాఫీ ప్రక్రియ మధ్యలో ఉంది. వారం పది రోజుల్లో ఇంటింటి సర్వే పూర్తి. రేషన్ కార్డు లేని రైతులను గుర్తిస్తాం. మరో పద్దెనిమిది వేల కోట్లు వారి ఖాతాల్లో జమ చేస్తాం. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి. ఇంకా మాఫీ ప్రక్రియ, రుణమాఫీ ప్రక్రియ ఇంకా మధ్యలోనే ఉంది. ఇంకా పూర్తి కాని రైతులు చాలామంది ఉన్నారు. రేషన్ కార్డు లేని వాళ్లను ఇంటింటి సర్వే చేయించి ఇక్కడ వారి ఖాతాల్లో కూడా పద్దెనిమిది వేల కోట్లు పూర్తిగా ఇంకా మాఫీ చేసే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి పొంగు తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడారు. శిశు విహార్ కేంద్రంలో కలెక్టర్ కుమార్తె కుమరంభీం జిల్లా కలెక్టర్ వెంకటేష్ ఆదర్శం. శిశు విహార్ కేంద్రంలో కూతురిని చేర్పించిన అనంతరం కలెక్టర్ వెంకటేష్ దోత్రే. ఇక్కడ శిశు విహార్ కేంద్రంలో కలెక్టర్ కుమార్తె కుమరంభీం జిల్లా కలెక్టర్ వెంకటేష్ ఆదర్శం. శిశు విహార్ అంగ అంగన్వాడీ కేంద్రంలో కూతుర్ని చేర్పించిన అనంతరం కలెక్టర్ వెంకటేష్ దోత్రే ఆయన కూతుర్ని అంగన్వాడీ కేంద్రంలో చేర్పించిన జిల్లా కలెక్టర్ వెంకటేష్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర రాష్ట్రాన్ని వణికిస్తున్న విష జ్వరాలు. వరంగల్, మహబూబ్ నగర్ జిల్లాలో ఇద్దరి మృతి. మహబూబ్ నగర్ జిల్లాలో అతిసారతో ప్రాణాలు కోల్పోయిన వృద్ధుడు. పాత కార్లు తుక్కిస్తే కొత్త వాటిపై కిక్కు. పాత వాహనాల స్క్రాప్ సర్టిఫికేట్ తీసుకెళ్తే కొత్త వాహనాల ఎక్స్ షోరూమ్ ధరపై డిస్కౌంట్. ప్రయాణికుల వాహనాలపై ఒకటి పాయింట్ ఐదు శాతం లేదా ఇరవై వేలు, వాణిజ్య వాహనాలపై మూడు శాతం వరకు తగ్గింపు. కేంద్ర మంత్రి గడ్కరీతో భేటీలో కంపెనీల అంగీకారం. ఈ విధంగా తుక్కు వాహనాలు, పాత కార్లు తుక్కుకిస్తే అమ్ముకుంటే వాటికి సంబంధించి సర్టిఫికేట్ తీసుకొస్తే, పాత వాహనాల స్క్రాప్ సర్టిఫికేట్ తీసుకెళ్తే ఇక్కడ షోరూంలలో కొత్త వాహనాలు కొనే కొను కొనే ముందు వాటిపై డిస్కౌంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటుంది కేంద్ర మంత్రి గడ్కరీతో ఇక్కడ భేటీలో కంపెనీలో అంగీకారం. కొన్ని కంపెనీలు, కార్ల కంపెనీల మేనేజర్లతో, ఇక్కడ చైర్మన్లతో గడ్కరీ, రవాణా శాఖ మంత్రి, కేంద్ర మంత్రి గడ్కరీ చర్చించినట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ కొత్త తుక్కుకేసిన కార్లకు సర్టిఫికేట్ తీసుకొస్తే దానికి సంబంధించి డిస్కౌంట్ ఇచ్చే అవకాశం ఉన్నట్టు చూసుకోవచ్చు. ఇక్కడ ప్రయాణికుల వాహనాలపై ఒకటి పాయింట్ ఐదు శాతం లేదా ఇరవై వేలు తగ్గింపు, వాణిజ్య వాహనాలపై మూడు శాతం డిస్కౌంట్ ఇచ్చే అవకాశం ఉంది. దానికి సంబంధించి అమ్మ అధ్యక్ష పదవికి మోహన్ లాల్ రాజీనామా, మీటు ప్రకంపనలు. నటి రేవంతి సంపత్పై పోలీసులకు ఫిర్యాదు చేసిన సిద్దిక్కి స్వలాభం కోసం మీడియా ఆజ్యం పోస్తుంది సురేష్ గోపి. విద్యార్థుల ర్యాలీతో రణరంగంలో కోల్కతా. మమతా రాజీనామాకు డిమాండ్. వేలాదిగా పోలీసుల మోహరింపు, గాల్లోకి కాల్పులు, లాఠీ చార్జ్. నేడు బెంగాల్ బంద్కు బీజేపీ పిలుపు. ఇక్కడ అమ్మ అధ్యక్ష పదవికి మోహన్ లాల్ రాజీనామా, నటి రేవతి సంపత్పై పోలీసులకు ఫిర్యాదు చేసిన సిద్దికి. విధంగా ఇక్కడ మలయాళంలో జరుగుతున్న ఇక్కడ మలయాళంలో సినిమా పరిశ్రమపై ఇక్కడ నటిపై వేధింపులు గురైన నిర్మాతలు, ఈ విధంగా దానికి సంబంధించి ఇక్కడ ఆమె ఫిర్యాదుతో ఇక్కడ మోహన్ లాల్ రాజీనామా అధ్యక్ష పదవికి, అంటే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక కమిటీ ఉంటే ఆ అమ్మ అధ్యక్ష పదవికి మోహన్ లాల్ రాజీనామా చేశారు. ఎందుకంటే ఇక్కడ ప్రస్తుతం వస్తున్న ఆరోపణలపై ఆయన రాజీనామా చేసినట్టుగా చూసుకోవచ్చు. కొత్త కమిటీ అధ్యక్షుని ఎన్నుకునే అవకాశం ఉన్నది. ఇక్కడ నటి రేవంత్ సంపత్పై పోలీసుల ఫిర్యాదులు పోలీసులకు ఫిర్యాదు చేసిన సిద్దికి.
స్వలాభం కోసం మీడియా ఆజ్యం పోస్తుంది సురేష్ గోపి. ఇక్కడ విద్యార్థుల ర్యాలీతో రణరంగంగా రణరంగంలో కోల్కతా. అక్కడ సీఎం రాజీనామా చేయాలి అన్నట్టుగా ఇక్కడ విద్యార్థులు డిమా రా నిరసన చేస్తున్నట్టుగా, ర్యాలీ చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ బెంగాల్ మొత్తం గాల్లోకి కాల్పులు, లాఠీచార్జ్, వేలాదిగా పోలీసుల మోహరింపు. నేడు బెంగాల్ బంద్కు బీజేపీ పిలి పిలిపిస్తున్నట్టు అక్కడ బెంగాల్. జగన్ అండతో సజ్జన్ బచ్ గయా. ముంబైలో సజ్జన్ దింగాల్పై జింగాల్పై నటి రేప్ కేసు, ఆమెను దారికి తెచ్చేందుకు ఏపీలో కేసు. కౌంటర్ కేసు వ్యూహంలో సజ్జల పాత్ర. ఆగమేఘాల మీద బెయిల్, ముంబై వెళ్లి నటి అరెస్ట్. తల్లిదండ్రులను అరెస్ట్ చేసి చిత్రహింసలు, రాజీకి అంగీకరించాకే ఆమె బెయిల్పై విడుదల. జగన్ అండతో సజ్జన్ బచ్ గయా. ఇక్కడ కౌంటర్ కేసు వ్యూహంలో సజ్జల పాత్ర. ఇక్కడ ఈ ముంబైలో సజ్జన్ జిందాల్పై నటి రేప్ నటి రేప్ కేసు, ఆమె రేప్ కేసు పెట్టింది సజ్జన్ దింగ జిందాల్పై. ఆమెను దారికి తెచ్చేందుకు ఏపీలో కేసు. కౌంటర్ కేసు వ్యూహంలో సజ్జల పాత్ర. కౌంటర్ కేసు ఆమె రేప్ కేసు ఆయన చేసి పెట్టింది. ఆమె ఇక్కడ సజ్జన్ జిందాల్పై నటి రేప్ కేసు పెట్టింది ముంబైలో. దానికి కౌంటర్ కేసుగా సజ్జల పాత్ర వహించుడు ఏపీలో. కౌంటర్ కేసు వ్యూహంలో సజ్జల పాత్ర వహించి ఆమెపై తిరిగి కేసు పెట్టించారు, తప్పుడు కేసు. దాని ద్వారా ఇక్కడ ఆమెను పోలీసులు హుటాహుటిన ఇక్కడ ముంబై వెళ్ళి తల్లిదండ్రులను ఆమెను పట్టించు పట్టుకొచ్చి జైల్లో వేసారు అనమాట. ఇక ఆమె మొత్తం మీద మళ్ళీ ఆమె రాజకీయ అంగీకరించాకే ఆమెను విడుదల చేశారు. ఆమెను ఇంత ఇదంతా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగింది, ఇప్పుడు వెలుగులోకి వస్తున్నట్టుగా చూసుకోవచ్చు. జగన్ అండతో సజ్జన్ బచికయ. అప్పటి ప్రభుత్వంలో ప్రభుత్వం అండదండ దండ అండదండలతో సజ్జన్ బచికయ ఇక్కడ మోస మోసాలకు పాల్పడినట్టుగా చూసుకోవచ్చు. నటి రేప్ కేసుకు ఇక్కడ సంబంధించిగా అలానే చిత్రహింసలు పెట్టినట్టుగా ఇక్కడ చూసుకోవచ్చు. అప్పుడు ప్రభు జగన్ అండదండలతో అన్నట్టుగా ఇదంతా జరిగినట్టుగా చూసుకోవచ్చు మనం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.